గణేశాయ నమః, గాయత్రీదేవ్యే నమః, మహాసరస్వత్యే నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోంది, ఈ మాసం మాసం ఎలా ఉండబోతోంది అనే విషయాలు ఇప్పుడు మనం విశదీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మాస ఫలితాలు, రాశి ఫలితాలు వినే ముందర అసలు ఏప్రిల్లో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులు, ముఖ్యంగా మనకి ఒకటి సంకటహర చతుర్థి వస్తుంది, రెండోది శని త్రయోదశి వస్తుంది. ముఖ్యంగా పదహారో తారీఖు ఏప్రిల్ పదహారో తారీఖు ఏమో తదియా బుధవారం రోజున సంక తదియా బుధవారం రోజున సంకటహర చతుర్థి అవుతుంది. అయితే ఎవరికైనా సరే కోరిన కోరికలు తీరకపోయినా, సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నా, లేదా మీకుండే ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసినట్లయితే అటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. అంత విశేషమైనటువంటిది సంకటహర చతుర్థి చాలామంది చేస్తూ ఉంటారు. అయితే మీలో ఎవరికైనా సరే సంకటహర చతుర్థి వ్రతం చేయాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పూజా విధానము, కథ, వీడియో అంతా కూడా మీకు చక్కగా తయారు చేసి వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. చక్కగా మీరు ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా ఈ దేశంలో ఉండేవారు కానీ ఎవరైనా సరే చక్కగా వీడియోని చూస్తూ చక్కగా మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా మహా పట్టు ఉన్నటువంటి ఈ యొక్క వ్రతం. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏప్రిల్ పదహారో తారీఖు ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించుకోండి, అదొక మహాపర్వదినం. రెండోది శని త్రయోదశి. ముఖ్యంగా ఇరవై ఆరో తారీఖు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు శనివారం రోజున శని త్రయోదశి వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్నారో, ఏ కోరికైనా సరే నెరవేరేటటువంటిది ముఖ్యంగా ఎటువంటి సమస్య అయినా తీర్చేవాడు శని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శని త్రయోదశిని కూడా ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా మాత్రం కుంభ మీన మేషరాశి వారు, కుంభ మీన మేషరాశి వారు, అలాగే సింహ ధనుసు రాశి వారు, వీళ్ళందరికీ శని ప్రభావం తీవ్రంగా ఉంది. కుంభ మీన మేషరాశి వారికి ఏమో ఏలినాటి శని, సింహరాశి వారికినేమో ధనుసు రాశి వారికినేమో అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇద ఈ ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువగా ఈ శని ఆరాధన చేయవలసిన అవసరం కనపడుతుంది. అయితే మా పీఠంలో కూడా ఆ రోజు ఏం చేస్తామంటే కనుక సంపూర్ణ శనీశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అంటే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఆ గోత్రనామాలతోటి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా ఆ రోజు ఉదయం నుంచి కూడా శనేశ్వరికి సంబంధించినటువంటివి ముఖ్యంగా మండప ఆరాధన చేయించడం, తైల మండప ఆరాధన చేయడము, అలాగే శనేశ్వరుడికి మహన్యాసపూర్వకంగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే దానికి సంబంధించి తిలతర్పణాలు చేయించడము, దానికి సంబంధించి మూలమంత్రానికి సంబంధించినటువంటి హోమాలు చేయడము, విశేషంగా మూలమంత్రాన్ని జపం చేయించడము, కొన్ని లక్షల జపం చేయించడము బ్రాహ్మణుల చేత, ఈ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఆ రోజు. సంపూర్ణ శనేశ్వర గ్రహదోష పరిహార శాంతి అంటారు దాన్ని. కాబట్టి ఆ కార్యక్రమం మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతోటి ఆ యొక్క కార్యక్రమాల్లో నమోదు చేసుకోండి. ఆ కార్యక్రమం అంతా పూర్తయ్యాక దానికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేయిస్తాం. కాబట్టి విశేషంగా దానివల్ల శని దోషం తొలగి మీకు సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కుంభమీన మేషరాశి వారు, సింహధనుసు రాశి వారు ఖచ్చితంగా ఇది మీకు చాలా ముఖ్యం. మిగతా వాళ్ళందరికీ కూడా శని బలం ఉందో లేదో చూసుకోవడానికి జాతకం చూపించుకోండి. లేదా ఏ కోరిక తీరకపోయినా ఏ సమస్య ఉన్నా కూడా శనికి ఆరాధన చేయడం వల్ల ఎవరన్నా చేయొచ్చు, తప్పేమీ కాదు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమస్యలతో ఇబ్బంది పడితే ప్రతి ఒక్కరు కూడా మేము చేసే ఈ కార్యక్రమంలో మీరు చక్కగా పాల్గొనొచ్చు అని కూడా తెలియజేస్తూ, దానికి ఎంతో కాదు రుసుము కూడా రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఇక ప్రధానమైనటువంటిది ఇక రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మిథున రాశి వారికి ఈ నెలలో గోచారం చూసుకుంటే లగ్నంలో కుజుడు కనపడుతున్నాడు, చతుర్థ స్థానంలోనేమో కేతు కనపడుతున్నాడు, దశమ స్థానంలోనేమో రవి, బుధుడు, శుక్రుడు, శని, రాహువు ఏకంగా పంచగ్రహాల కూటమి కనపడుతోంది. ఇంకా వ్యయస్థానంలోనేమో గురువు కనపడుతూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక మీకు కాస్త ఈ నెల అనుకూలమైన ఫలితాలు ఎక్కువ కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నెల మీకు కలిసొచ్చే కాలము, కాబట్టి ప్రయత్నాలు చేసుకోండి. ఏ ప్రయత్నమైనా సరే మీకు సఫలీకృతం అవుతుంది. ముఖ్యంగా రావాల్సిన డబ్బులు సమయానికి అందడంతో పాటుగా ఆదాయం పెరగడము, అలాగే నిర్ణయాలు తీసుకునేటప్పుడు మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడము, డబ్బులు మంచి మంచి ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్లు చేయడము, అలాగే ఎప్పుడో పెట్టుబడి పెట్టుబడి పెట్టినటువంటి డబ్బులు వృద్ధి అవ్వడం, షేర్ల ద్వారా ట్రేడింగ్ల ద్వారా డబ్బులు సంపాదించుకునే ప్రయత్నంలో సక్సెస్ అవ్వడం, అలాగే వడ్డీ వ్యాపారస్తులకి, తాకట్టు వ్యాపారస్తులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి విపరీతమైన లాభాలు రావడంతో పాటుగా అన్ని రంగాల వ్యాపారస్తులకి ఈ నెల బాగా కలిసి వస్తుంది అని చెప్పచ్చు. అలాగే మానసిక పరమైనటువంటి రుగ్మతలు తగ్గుతాయి, కోరికలు తీరతాయి, ఇష్టమైన ప్రాంతాలు తిరుగుతారు, ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుస్తారు, రాజకీయ నాయకుల సపోర్ట్ కానీ గొప్ప వ్యక్తుల సపోర్ట్ కానీ మీకు లభిస్తుంది అని చెప్పచ్చు. అలాగే విందు వినోద సౌఖ్యము, ఆగిపోయిన శుభకార్యాలు ఎదరికి వెళ్ళడము, ఇష్టమైన వాళ్ళతో వివాహాలు జరగడము, ప్రేమ వివాహాలు జరగడము, కుటుంబ కలహాలు తగ్గడము, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గడము, అలాగే స్నేహితులతోటి అన్యోన్యత పెరగడము, అలాగే ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవ్వడము, ఎవరినైనా కొత్తగా ప్రేమిస్తూ ఉంటే కనుక వాళ్ళకి మీరు ప్రపోజ్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని ఒప్పుకోవడము, వాళ్ళు కూడా తిరిగి మిమ్మల్ని ఇష్టపడడంతో పాటుగా వివాహం కోసం చేసే అన్ని రకాల ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే ట్రీట్మెంట్ చే చేయించుకుంటున్నారో వాళ్ళకి సఫలీకృతము, సహజ సహజ సిద్ధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కూడా కన్సీవ్ అయ్యే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. కాకపోతే ఈ నెలలో కనుక ఒత్తిడితో కూడుకున్నటువంటి జీవన విధానం కనపడుతోంది. కాబట్టి టెన్షన్లు, ఒత్తిళ్ళు బాగా కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ప్రతి పనికి కూడా ఒక గంట ముందుగానే ప్రయత్నం చేసుకోవడము, ఏదో అప్పటికప్పుడు ఏదో చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని కంగారు కంగారు పడిపోకుండా ప్రయాణాలు కాకుండా ఓ పది నిమిషాల ముందరే బయలుదేరడానికి ప్రయత్నం చేస్తుండండి. ఈ నెలలో ముఖ్యంగా ప్రయాణాల వల్ల అలసట, అలాగే టెన్షను, ఒత్తిడి, అనారోగ్య సమస్యలు ఎక్కువ కనపడుతున్నాయి. అలా అనవసరమైనటువంటి కంగారు ప్రయాణాల వల్ల కూడా ప్రమాదాలకి లోనయ్యే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు స్పీడ్గా నడపకండి, ఆలోచిస్తూ నడపకండి.
జాగ్రత్తగా వ్యవహారం చేయండి. ఈ నెలలో ప్రమాదాల భారం ఎక్కువగా కనపడుతోంది. కొంతమందికి అయితే శస్త్రచికిత్స అవకాశాలు ఉన్నాయి. వ్యసన పరులకి ఎక్కువ ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి వ్యసనాలు ఉన్న వాళ్ళు మానేయడానికి లేదా వ్యసనం ఉన్న వాళ్ళు వాహనాలు నడపకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ నెలలో ముఖ్యంగా ఆరోగ్యం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా టెన్షన్లు, ఒత్తిళ్ళు బాగా తగ్గించుకోవాల్సిన అవసరం కనపడుతోంది. అయితే మీరు అనుకున్న వస్తువులు కొనుగోలు చేయడం, మీరు అనుకున్నటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొనుగోలు చేయడం, ఫోన్లు మార్చడం, టీవీలు, సెల్ ఫోన్లు, రకరకాల వాటి పట్ల వ్యామోహం పెరగడం, ఆన్లైన్ షాపింగ్లు చేయడంతో పాటుగా కుటుంబంతో ఎక్కువ కాలం గడుపుతారు, సరదాగా తిరుగుతారు, సంతోషంగా ఉంటారు. ఎక్కువ యాత్రలు చేయడానికి, విహారయాత్రలు చేయడానికి, దూర ప్రయాణాలు ప్రయత్నం చేయడానికి, విదేశాలు ప్రయత్న ప్రయాణాలు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్పొచ్చు. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం, అప్పుల బాధ నుంచి బయటపడడం, రుణాలు తీర్చగలగడంతో పాటుగా ఈఎంఐల సమయానికి కట్టగలగడం, క్రెడిట్ కార్డులు తీర్చగలగడంతో పాటుగా బ్యాంకు లావాదేవీలు, బ్యాంకు వ్యవహారాలు మీకు సజావుగా సాగుతాయని చెప్పొచ్చు. సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల అనేక రకాల పనులు మీకు పూర్తవుతాయి. అలాగే ఏదైనా కాంట్రాక్టర్లకి రావాల్సినటువంటి కాంట్రాక్టులు కానీ వాటికి సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు కానీ పొందగలుగుతారు అని చెప్పొచ్చు. తాపీ మేస్త్రులకు కానీ లేకపోతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి కానీ ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. ఈ నెలలో రియల్ ఎస్టేట్ రంగం బాగా విపరీతంగా అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితులు, వాటి వల్ల మీకు లాభాలు కనపడుతున్నాయని చెప్పొచ్చు. నిరుద్యోగులకి శుభవార్త వినే అవకాశాలు, ఇంటర్వ్యూల్లో విజయాలు పొందే అవకాశాలు, సమర్థవంతంగా ఉద్యోగాలు సంపాదించుకోవడాలు, గవర్నమెంట్ జాబుల కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలమైన పరిణామాలు, పరీక్షాపరమైనటువంటి వ్యవహార విషయాలు అనుకూలతలు, విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగ లాభాలు, ఉద్యోగ గండాలు తగ్గడాలు, లేదా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు, గ్రీన్ కార్డులు కానీ లేకపోతే పర్మనెంట్ కానీ అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి విదేశాల్లో ఉండే వారికి కూడా గృహయోగము, ధనయోగము, భూయోగము, ఉద్యోగ ప్రాప్తి, మానసిక ధైర్యము కనపడుతున్నాయి. కాబట్టి చేసే పని మీకు బాగా కలిసి వస్తుంది. విదేశాల్లో ఉండేవారు బాగా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ఎవరైనా సరే వీసాల కోసం ప్రయత్నం చేసినా ఈ నెల గట్టిగా ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే స్త్రీలకి పురుషులకి మధ్య ఉండేటటువంటి అభిప్రాయ భేదాలు కానీ, ప్రేమ వ్యవహారాలు కానీ, అన్యోన్యతలు కానీ, దాంపత్య జీవితంలో ఉండేటటువంటి సుఖాన్ని కానీ బాగా అనుభవిస్తారు. ప్రేమికుల మధ్య కూడా కలయికలు, సంతోషకరమైన వాతావరణము, తిరుగుట, అలాగే డబ్బులు బాగా ఖర్చులు పెట్టుకోవడము జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇష్టమైన వాళ్ళ కోసం బాగా డబ్బులు ఖర్చు పెడతారు. అలాగే సంపాదించిన డబ్బులని ఇన్వెస్ట్మెంట్ చేయడంలో కానీ, లేదా పొలాలు కొనడం కానీ, గృహాలు కొనడం కానీ, ఇళ్ల స్థలాలు కొనడం కానీ, బంగారం మీద పెట్టుబడులు పెట్టడం కానీ మీకు బాగా లాభిస్తుంది. అలాగే టర్మ్ ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, పాలసీలు కానీ ఎక్కువగా కట్టడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీరు అనుకున్న టార్గెట్లు ఏవైతే ఉన్నాయో అవి రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేసుకోగలుగుతారు. కొత్త విషయాలు నేర్చుకోగలుగుతారు, కొత్త పుస్తకాలు చదవగలుగుతారు, కొత్త ప్రాంతాలు తిరగడానికి ఇష్టపడతారు, మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ఇష్టపడతారు, క్రమశిక్షణను అలవాటు చేసుకోగలుగుతారు. జీవనశైలిలో మార్పులు రాబోతున్నాయి. అలాగే మీరు తీసుకునే నిర్ణయాల పట్ల ఎక్కువగా నిబద్ధతను వహిస్తారు. పరోపకారం ఇదం శరీరం, ఇతరులకి సహాయం చేయడం కోసం ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఆలయ దర్శనాలు, క్షేత్ర దర్శనాలు, కుటుంబంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయని చెప్పచ్చు. ఇంట్లో కూడా పూజాది కార్యక్రమాలు, ఆధ్యాత్మికపరమైనటువంటి పనులు ఎక్కువ చేస్తారని చెప్పచ్చు. అలాగే మీలో ఉండేటటువంటి కోపతాప ఆవేశాలను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేసి అందరితో కూడా ప్రేమగా మెలగడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మిమ్మల్ని ఇష్టపడేవారు పెరుగుతారు. ఈర్ష్యా ద్వేషం పెంచుకునే వాళ్ళు కూడా బాగా పెరుగుతారు. అలాగే ఎవరితోటి గొడవల జోలికి వెళ్ళకండి. మీకు సంబంధం లేని గొడవలో తలదూర్చినట్లయితే మాత్రం నష్టపోతారు. కాబట్టి గొడవల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపార తెలివితేటలు బాగా పెరుగుతాయి. ఎక్కడ ఎవరితోటి ఏ రకంగా వ్యాపారం చేయాలో, ఎవరితోటి పెట్టుబడులు పెట్టాలో, ఎవరికి సహాయం చేయాలో బాగా అర్థమవుతుంది. కాబట్టి వ్యాపారపరంగా పుంజుకునే అవకాశాలు, సమర్థవంతంగా ఆర్థికంగా లాభాలు పొందగలిగే అవకాశాలు, మనోస్థైర్యం పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. నూతన వ్యాపారాలు బాగా లాభిస్తాయి అని చెప్పచ్చు. అన్ని రంగాల వారికి కూడా ఈ యొక్క నెలలో చేసే పని యందు శ్రద్ధ కలిసొచ్చే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు, కొంచెం ఈ వాహనపరమైనటువంటి ప్రమాదాలు, అలాగే కొన్ని రకాల ఖర్చులు బాగా కనపడుతున్నాయి తప్ప మిగతా అన్ని రంగాలలోనూ కూడా ఎక్కువ అనుకూలతలు కనపడుతున్నాయి. కాబట్టి దైవబలము, గ్రహ బలము పెంచుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి జపాలని, అలాగే మండప ఆరాధనలు, అలాగే అభిషేకాలు, అలాగే హోమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింప చేయడం ద్వారా మీకుండే దోషాలు పోయి సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డిటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా, జాతకం పుస్తకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, మనశ్శాంతి లేకపోవడము, అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అప్పులు, రుణ బాధలు ఎక్కువైపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ ఈ యొక్క వ్యాపారం కూడా వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రం మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా కుటుంబ కలహాలు, లేదా ఇరుగు పొరుగు వారితోటి కానీ, లేదా శత్రువుల వల్ల సమస్యలు, కోర్టు వివాదాలు, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే ఆస్తి వివాదాలు, ఎవడో ప్రయోగం చేస్తే అనుమానాలు రావడం, పీడకలు రావడము, భూతప్రేత పిశాచాది గాలు లాంటివి సోకి ఇబ్బందులు పడడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఇంట్లో సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందామన్నా, పదహారు సోమవారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నా, లేదా సప్త శనివారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా మీకు వాటికి సంబంధించినటువంటి వీడియోలు, పూజా విధానము, కథ అన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ పూజా విధానం వీడియోలు అన్నీ వస్తాయి. ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని మీరు చక్కగా ఆ యొక్క పూజలన్నీ కూడా మీరు నిర్వర్తింప చేసుకోవచ్చు అని తెలియజేస్తూ, వాటి వల్ల మీకు ఉండే కోరికలు తీరుతాయి, సమస్యలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఆ వీడియో ఆ యొక్క వ్రతాలు చేసుకోవాలన్నట్లయితే కనుక ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ దేశంలో ఉండేవారు కానీ చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని ఆ వ్రతాలన్నీ చేసుకుని భగవతానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.